SAMA 6 టీవీకి స్వాగతం. నేను మరుణ్. ఈ డీటెయిల్ చూస్తే వేములవాడ రాజన్న దర్శనానికి వెళ్లే వీఐపీ రోడ్డు దారిలో పార్వతీపురం ధర్మశాలల వెనుక భాగంలో ఎన్నో ఏళ్లుగా ఉన్న చింత చెట్టు కింద భాగం పుచ్చిపోయి ఒక్కసారిగా ఆదివారం మధ్యాహ్నం కుప్పకూలిపోయింది. దాని కింద నీడ కోసం పార్కు చేసిన రెండు వాహనాలు, అదే దారిలో వెళ్తున్న పోలీస్ స్టేషన్ డిపార్ట్మెంట్కు చెందిన డాగ్ స్క్వాడ్ వాహనం, మొత్తం మూడు వాహనాలు ధ్వంసమయ్యాయి. ఇందులో ఎవరికి ఎటువంటి ప్రమాదం జరగలేదు. ఏమీ కాకపోవడంతో అందరూ ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నారు.
ఈ ఎదురుగల్లీలో మొత్తం రెండు కార్లు, మూడు కార్లు పొట్టుపడిపోయినాయి. ఒక పోలీసు వాళ్ళది, ఏం చేయాలి, ఒకటి పోలీసు వాళ్ళది, ఒక వేరే వాళ్ళది. మొత్తం.
చిక్కు అది మొత్తం పొట్టు పొట్టయింది.